Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ఊతప్పాన్ని టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే బ్యాటర్ని తీసేసుకుంటున్నాను. ఇక్కడ మాకు ఇడ్లీకి దోశకి అన్నిటికీ కూడా ఒకటే బ్యాటర్ అండి, సపరేట్గా అయితే ఉండదు. ఈ బ్యాటర్ని ఏ విధంగా తయారు చేయాలి అనేది ఫుల్ వీడియో అయితే ఛానల్లో ఉందండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. ఇక టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకున్నాను, కొంచెం సోడా ఉప్పును కూడా వేసుకుంటున్నాను, చిటికెడు వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. పిండి అనేది కొంచెం గట్టిగా ఉంది కాబట్టి మనకి కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఊతప్పాలకి బ్యాటర్ అనేది గంట జారుడుగా ఉంటే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో కొంచెం జీలకర్ర యాడ్ చేసుకున్నాము. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని యాడ్ చేసుకున్నామండి. తర్వాత హాఫ్ టమాటాను కూడా కట్ చేసుకొని దీన్ని కూడా వేసుకుంటున్నాను. కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకున్నాము. కరివేపాకు కొత్తిమీరని కూడా వేసుకోవాలి. తురిమి పెట్టుకున్న క్యారెట్ని కూడా యాడ్ చేసేసుకున్నాము. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి, ప్యాన్ అనేది హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ వేసేసి మనం రెడీ చేసుకున్న బ్యాటర్ని దీనిపైన వేసుకోవాలండి. మనం దోశని పల్చగా చేసుకుంటాం కదా, ఊతప్పానికి పల్చగా అవసరం లేదు, ఇది మందంగా ఉండాలండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఆనియన్స్ని ఇందాక బ్యాటర్లో కొంచెం వేసాను, ఇప్పుడు పైన కొంచెం వేసుకుంటున్నాను. మీరు అలా కాకుండా మొత్తం కూడా ఇలా ఊతప్పం పైనే ఆనియన్స్ వేసుకోవచ్చండి. తర్వాత క్యారెట్ తురుమును కూడా కొంచెం వేసుకుంటున్నాను. ఒక వన్ స్పూన్ ఆయిల్ని పైన వేసేసుకొని స్టవ్ని మీడియం టు సిమ్లో పెట్టుకుంటూ వేగించుకోవాలి. అంటే ఊతప్పాన్ని కాలనివ్వాలండి, అండ్ హైలో అయితే పెట్టకూడదు. ఇప్పుడు ఫ్లిప్ చేసుకొని రెండో వైపు కూడా కాలనిస్తే సరిపోతుంది. అంతే అండి, మనకి ఎంతో టేస్టీ అయినా ఊతప్పం అనేది చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.